కర్నూలు ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు కోడుమూరు సిఐ మన్సురుద్దీన్ ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ యాంటీ ర్యాగింగ్ పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. మరి విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ యాంటీ ర్యాగింగ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తొలుత కోడుమూరు సిఐ మన్సురుద్దీన్ డ్రగ్స్ వాడకం వల్ల సమాజంలో వచ్చే దుష్పరిమాణాలు, ఆరోగ్య సమస్యల గురించి విద్యార్థులకు వివరించారు. చాలా మంది యువత సరదాగా మొదలుపెట్టిన ఈ అలవాటు వ్యసనంగా మారి వారి భవిష్యత్తును నాశనం చేస్తుందని, కాబట్టి విద్యార్థులు అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండాలని విద్యార్థుల గురించి హితవు పలికారు. ఎలాంటి పదార్థాలు డ్రగ్స్ కిందకి వస్తాయి, వాటికి విద్యార్థులు ఏ విధంగా ఆకర్షితులు అవుతారు అనే అంశాల గురించి విఫలంగా వివరించారు. యువత దేశానికి పట్టుకొమ్మలని, వారు మంచి ఆలోచనలు కలిగి ఉండాలని, సమాజ అభివృద్ధికి తద్వారా దేశ అభివృద్ధికి తోడ్పడాలని విద్యార్థులకు సూచించారు. ఒక వ్యక్తి డ్రగ్స్ కి అలవాటు అయితే మాన్పించడం చాలా కష్టమని, డ్రగ్స్ వినియోగం వల్ల ఆ వ్యక్తి ఏం చేస్తాడో తనకే తెలియదని, మత్తులో నిద్రిస్తాడని, క్రూరమైన ఆలోచనలు కలిగి ఉంటాడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గూడూరు ఎస్ఐ హనుమంతయ్య, బెలగాల్ ఎస్ఐ తిమ్మారెడ్డి, కోడుమూరు ఎస్ఐ నరసింహులు, పోలీస్ మరియు ఎక్సైజ్ సిబ్బంది భారీగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. అందరికీ నమస్కారము. ఈరోజు ఇంటర్నేషనల్ డ్రగ్స్ డేగా ఈరోజు ఈరోజు ఉంది. దీన్ని దీన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభు- ప్రభుత్వము చే ఈరోజు ప్రతి ఒక్క ఊరిలో, ప్రతి డిస్టిక్లో, స్టేట్ మొత్తము ఈరోజు యాంటీ డ్రగ్స్ డేగా చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ లేని రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ర్యాలీ చేశాము.
డ్రగ్స్ అంటే narcotic drugs and psychotropic substance అనేది దీనిలో వస్తుంది. దీనిలో మనం తీసుకుంటే ముఖ్యంగా మన ఎక్కువ యువత తీసుకుంటా ఉండేది గంజాయి, అంటే మారిజోనా అని అంటారు. మనం ఇది కాక హషీష హషీష్ అని ఒకటి ఉంది, బ్రౌన్ షుగర్ అని ఒకటి ఉంది. ఇది కాక కొన్ని డ్రగ్స్ తీసుకుంటే షెడ్యూల్ వన్లో సంబంధించిన డ్రగ్స్ కొన్ని, ఈ యొక్క హషీష్ ఆయిల్ కానీ, హషీష్ కానీ, బ్రౌన్ షుగర్ కానీ, కొడనైన్ కానీ, థియోపైన్ కానీ, లేకపోతే మారిజోనా కానీ, గంజాయి కానీ, ఇవన్నీ ఎస్ఎస్ఐ కానీ, ఇవన్నీ షెడ్యూల్ వన్ ఉంటాయి. ఇది బ్యాండ్, టోటల్ బ్యాండ్. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరాదు. ఉపయోగించినచో దీని మీద కఠిన చర్య ఉంటుంది. ఈ యొక్క ఎన్డిపిఎస్ యాక్ట్ అనేది చాలా పవర్ఫుల్ యాక్ట్. దీంట్లో ఆస్తులు జప్తు చేయడము, మరణదండ వరకు కూడా ఈ ఈ- ఈ యొక్క యాక్ట్లో ఉంది ప్రూవ్ అయితే. ప్లస్ రెండోసారి కాక మూడోసారి రిపీటెడ్గా అఫెన్స్ చేసినా కానీ ఈ యాక్ట్లో చాలా ఇదిగా మనము శిక్షలు ఉన్నాయి దీంట్లో. దీన్ని పురస్కరించుకుని మేము అన్ని స్టూడెంట్స్కు కోరుకునేది అంటే మన రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రం, డ్రగ్స్ లేని రాష్ట్రంగా దిద్దుతామని, అంటే యాంటీ డ్రగ్స్ అంటే ఎలాంటి డ్రగ్స్ ఉపయోగకుండా మనము యువతను పిలుపునివ్వాలని కోరుకుంటూ ఈ అవకాశానికి ధన్యవాదాలు.